హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి bakerystylelo చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉండే butter cookies prepare చేస్తున్నాను. వీటిని తయారు చేయడం చాలా సింపుల్గా, ఈజీగా, తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వెరీ సాఫ్ట్గా క్రంచీగా ఉండే ఈ butter cookies ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బటర్ తీసుకుందామండి. నేను ఇక్కడ ఇంట్లో తయారు చేసిన బటర్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బటర్ని చాలా సాఫ్ట్గా వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ బీటర్ యూస్ చేస్తున్నానండి. బీటర్ లేకపోతే మిక్సీలోనైనా లేదా విస్కర్ తోటైనా బీట్ చేసుకోవచ్చు. ఈ బటర్ని ఫైవ్ మినిట్స్ బీట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చాలా సాఫ్ట్గా క్రీమీగా రెడీ అయిపోయింది బటర్. ఇప్పుడు ఇందులో హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ పౌడర్ వేసుకుందాము. షుగర్ పౌడర్ బటర్ బాగా మిక్స్ అయ్యేటట్టుగా చక్కగా బీట్ చేసుకోవాలి. బీటర్తో పని లేకుండా మిక్సీలో వేసి చేసినా అలాగే విస్కర్తో బీట్ చేసినా సరే చక్కగా సాఫ్ట్గా వస్తాయండి కుకీస్. చూసారు కదండి, చాలా సాఫ్ట్గా క్రీమీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మైదా వేసుకుందాము. మైదా వచ్చేసి నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. బటర్ మనం టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాము. మైదా కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకోవాలి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకుని ఇంకా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కుకీస్ని. బీటర్తో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేత్తో చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసుకుందాము. మీరు ఇందులో పాలు కానీ వాటర్ కానీ వేయవలసిన అవసరం లేదండి. మనం వేసుకున్న బటరే సరిపోతుందండి. చూసారు కదండి, పిండి అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూసారు కదండి, అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత పిండి అనేది గట్టిపడుతుంది. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకుని బోర్డు మీద వేసుకుని ఇలా చేత్తో పరుచుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్రతో లైట్గా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత కుకీస్ కట్టర్తో కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్ అయితే కావాలో బిస్కెట్స్ ఆ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, నేను ఇక్కడ హార్ట్ షేప్లో కట్ చేశాను కుకీస్. పిండిని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చూసారు కదా, కుకీస్ చక్కగా కట్ అవుతున్నాయి. కట్ చేసుకున్న కుకీస్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. కుకీస్ కట్టర్ లేని వాళ్ళు ఏదైనా క్యాప్ తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఒక బాటిల్ క్యాప్ తీసుకుని నేను ఇక్కడ రౌండ్ షేప్లో కుకీస్ని కట్ చేస్తున్నాను. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి మీరు కూడా. నేను ఇక్కడ కుకీస్ని ఓవెన్లో కాకుండా ఇలా స్టవ్ మీద ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గిన్నెలో మట్టి వేసుకుని నేను ముందుగానే హీట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇందులో కేక్ ప్యాన్ పెట్టేసుకుని అందులో ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ని ఇందులో వేసుకుందాము. కొద్దిగా గ్యాప్ ఇచ్చి వేసుకోవాలండి బిస్కెట్స్ని.
ఇవి బేక్ అయిన తర్వాత కుకీస్ సైజ్ అనేది పెరుగుతుందండి. మూత పెట్టేసుకుని ఒక థర్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా రెడీ అయిపోయాయి కుకీస్ అయితే. ఇప్పుడు ఈ కుకీస్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము జాగ్రత్తగా. ఇదే కుకీస్ని అవెన్లో ప్రిపేర్ చేసినట్టయితే వన్ ఎయిటీ డిగ్రీస్లో కన్వెక్షన్లో ట్వంటీ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాము బటర్ కుకీస్ని. మీరు మీ పిల్లలకి చక్కగా చేసి పెట్టండి ఈ కుకీస్ని. అలాగే టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇక లేట్ చేయకుండా రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.